Hi, good morning, welcome to EshtaMainaVanta channel. ఇవాళ మనది డే టూ లంచ్ ప్రిపరేషన్. లంచ్కి వచ్చేసి నేను ఇది మిల్‌మేకర్ అంటారు, లేకపోతే సోయా చంక్స్ అంటారు, ఏదైనా ఓకే. ఇది చిన్నవి mini meal makers or chunks, soya chunks. ఈ కర్రీ చేస్తున్నాను. చాలా ప్రోటీన్ తెలుసు కదా మీకు, చాలా ప్రోటీన్స్ ఉంటాయి. అండ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. Two chapatis with this curry అనమాట, డే టూ లంచ్. సో ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం వాటర్ బాగా బాయిల్ చేసుకున్నాక అవి మనం ఆ సోయా చంక్స్లోకి పోసేయాలన్నమాట. పోసి ఒక టెన్ మినిట్స్ ఉంచాలి. బాగా ఇది బాయిల్ రావాలి. బాయిల్ వచ్చినాక వాటర్ అందులో పోసేయాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు వాటర్ తీసుకొని అందులో పోసేయాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. వేడయ్యాక తీద్దాం. ఒక బాణి పెట్టేసి అదే సేమ్ బాణి హీట్ చేసుకొని కొంచెమే ఆయిల్, ఎక్కువ వద్దు, ఆయిల్ కూడా తగ్గిస్తే చాలా మంచిది. కొంచెమే ఆయిల్ పోస్తున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఒక కట్ చేసుకున్నాం ఒక చిన్న సైజు అయితే టూ ఆనియన్స్, పెద్ద సైజు అయితే ఒకటి సరిపోతుంది. అలానే త్రీ టమాటాస్ వేస్తున్నాను. ఇది గ్రైండ్ చేస్తాం కాబట్టి అలా పెద్ద ముక్కలుగా కోసుకోవచ్చు. తొందరగా కుక్ అవ్వడానికి కొంచెమే అన్ని సాల్ట్ కానీ అన్నీ తగ్గిస్తున్నాను. సో ఇది కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్. ఇప్పుడు ఈ కర్రీ ఏంటంటే నార్మల్ పీపుల్కి కూడా కొంచెం ఒకవేళ ఎక్కువ వేసుకొని తినాలనుకుంటే కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకొని తినండి. మామూలు కర్రీ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది పెద్దగా నేను ఏం చెప్తున్నానంటే అన్నీ తినుకుంటూనే మనం డైట్ కంట్రోల్ చేసుకోవాలి. అది ఇది నార్మల్ పీపుల్కి కూడా యూజ్ అవుతుంది, బట్ పోర్షన్ అనేది చూసుకోవాలి. కొంచెం మెత్తబడ్డాక కాజు ఉంటాయి కదా, కాజు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కాజు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ మంచి అరోమా అండ్ టేస్ట్ రెండు వస్తాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. So almost cook semi cook అయినట్టే మనం దీంట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది గ్రైండ్ చేసుకోవాలి. చల్లారినాక గ్రైండ్ చేసుకోండి. సో ఇలా చల్లారాక మనం తీసుకొని గ్రైండర్లో వేసేసుకోవాలి. ఇలా ఒక చిన్న గ్రైండర్ ఉంటే తీసుకొని అందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి మొత్తం గ్రైండర్లో. ప్రాసెస్లోకి వెళ్దాం. అదే బాణీలో మనం కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం తగ్గించుకోండి, ఆయిల్ ఇంతే. సో కొంచెం <clears throat> వేడెక్కుతుండగానే మనం కొంచెం ఆవాలు, జీలకర్ర, పసుపు వేసేసుకోవాలి. ఏవి తగ్గించకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం, ఎక్కువ ఏవి వేసుకోకుండా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. కొంచెం కలుపుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు కలుపుకోండి. మనం కలిపి పెట్టుకున్న గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని కొంచెం వాటర్ కూడా గ్రైండర్లోనే పోసి వేసుకోండి. సో మధ్య మధ్యలో కలుపుతుండాలి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేంపుకోవాలి. ఈ టైంలో కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్ బాగుంటుంది. ఇలా బాయిల్ అవుతున్న టైంలో కొంచెమే కొంచెం కారం, ఎక్కువ కూడా వద్దు, ఇది ఇంతే వేసుకోవాలి. కానీ అన్నీ తక్కువ తక్కువ వేసుకోవాలి, జస్ట్ చిటికెడు అట్లా. కొంచెం కారం అండ్ కొంచెం మసాలా పొడి, పించ్ అంతే. అది కూడా మొత్తం వేయట్లేదు, కొంచెమే. ఒకసారి మిక్సప్ ఇవ్వండి. చూసారు కదా, కలర్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు. కొంచెం అంటే కొంచెమే వేసుకున్నాము, ఏదో అట్లా మన నోటి రుచికి వేసుకోవాలి, సరిపోతుంది. ఒకవేళ డైట్లో లేని వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. సాల్ట్ కూడా పించ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇలా ఏంటంటే అన్నీ తగ్గించుకుంటూ పోతుంటే కొంచెం మనకు అలవాటు అవుతుంటే ఫస్టే తగ్గియకుండా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వెళ్తే కూడా అలవాటు అవుతుంది అండ్ ఫ్యాట్ కూడా మంచిగా కట్ అవుతుంది. ఇప్పుడు మనం మిల్ సోయా చంక్స్ ఉన్నాయి కదా, అవి వాటర్లో నుంచి స్క్వీజ్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ అంతా వంపుకోవాలి. I mean అంటే ఇలా ఉన్నాయి కదా, ఇలా ఇలా పిండుకోవాలి. ఇలా పిండేసుకొని వేసుకోవాలి.
సో ఒకసారి మిక్సప్ ఇచ్చేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికితే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ కాకపోయినా టూ త్రీ మినిట్స్ సరిపోతుంది. మీకు వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోండి, లేదంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం దించబోయే ముందు కొంచెం ధనియాల పొడి వేసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక వన్ మినిట్ అలా జస్ట్ ఆ వేడికే సరిపోతుంది. లేదు అంటే వన్ మినిట్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మంచిగా curry gravy curry soya chunks gravy curry ready అవుతుంది. చాలా హెల్త్కి మంచిది అండ్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అటు టేస్ట్కి టేస్ట్ అండ్ బెనిఫిట్స్కి బెనిఫిట్స్. మీరు మంచిగా చపాతీ చేసేసుకొని తినేస్తే చాలా బెస్ట్. అదే నార్మల్ పీపుల్ అయితే రైస్ చేసేసుకొని తినేయచ్చు. బగారా రైస్ ఏదైనా చాలా అంటే చాలా బాగుంటుంది. And please don't forget to subscribe my channel. ఇలానే అన్ని డే థర్టీ వరకు చూస్తూ నన్ను సపోర్ట్ చేయమనేసి, అండ్ మీరు కూడా ఫాలో అవ్వండి, మీకు కూడా కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. Thank you for watching. Just అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే.